మౌనం కూడా ఒక శక్తే అని మనం ఎప్పుడు మర్చిపోతామో అప్పుడే మాటలు మనల్ని పాలించడం మొదలుపెడతాయి. ఈ సత్యాన్ని శ్రీకృష్ణుడు ఎంత లోతుగా చెప్పాడో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇది వినడానికి కథలా అనిపించొచ్చు, కానీ జీవించడానికి మార్గం చూపించే ఉపదేశం. అరణ్యం మొత్తం ఒక అపూర్వమైన నిశ్శబ్దంలో మునిగిపోయింది. గాలి కూడా తన ఉనికిని మర్చిపోయినట్టుగా ఆకుల కదలిక లేకుండా నిలిచిపోయింది. కాని ఆ నిశ్శబ్దానికి మధ్యలో ఒక మనిషి గుండెల్లో మాత్రం ఆగని కలత. అతని పేరవసరం లేదు, ఎందుకంటే అతడు ఎవరైనా కావచ్చు. అతడు నీవే. జీవితంలో ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ఆశలు, ఎన్నో నిరాశలు అన్నీ కలిసి చివరికి అతని లోపల ఒక ఖాళీని మాత్రమే మిగిల్చాయి. ఆ ఖాళీ నుంచి ఒక్క ప్రశ్న బయటకు వచ్చింది. చాలా సాధారణంగా, కాని చాలా బరువుగా. నేను ఎవరు? ఆ ప్రశ్న గాలిలో కలిసిపోలేదు, భూమిలో కలిసిపోలేదు. అదొక ఆర్తనాదంలా లోకాలను దాటి నేరుగా దైవిక లోకాన్ని తాకింది. ఆ క్షణంలో ఎక్కడినుంచో ఒక మృదువైన వేణుగాన ధ్వని వినిపించింది. అది చెవులకు వినిపించిన శబ్దం కాదు, అది నేరుగా హృదయాన్ని తాకిన అనుభూతి. ఆ ధ్వనితో పాటు వెనుక నుంచి ఒక స్వరం వినిపించింది. ఈ ప్రశ్న అడిగినవాడే భక్తుడు, ఈ ప్రశ్నకు సమాధానం వెతికేవాడే యోగి. ఆ స్వరం వినగానే అతడు వెనక్కి తిరిగాడు. అతని ముందు నీలమేఘశ్యాముడు నిలబడి ఉన్నాడు. కళ్లలో అనంతమైన కరుణ, ముఖంలో మాయమయమైన చిరునవ్వు, చేతిలో వేణువు. ఆయనే కృష్ణుడు. ఆ దృశ్యం చూసిన క్షణంలో భక్తుడి శరీరం కంపించింది. నోరు మాటాడలేదు. కళ్లలోంచి నీళ్లు మౌనంగా జారాయి. కృష్ణుడు మెల్లగా దగ్గరకు వచ్చి అతని పక్కనే నేలపై కూర్చున్నాడు. భక్తుడి భుజంపై తన చేయి ఉంచి ఎంతో మృదువుగా అన్నాడు, భయపడకు, నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం నేనే. కాని ఆ సమాధానం వినాలంటే ముందుగా నిన్ను నువ్వు విడిచిపెట్టాలి. ఆ మాటలు విని భక్తుడు తడబడుతూ అడిగాడు, ప్రభూ, నేను ఎవరో చెప్పండి. నేను బాధలతో నిండిపోయాను. నా జీవితం ఎందుకిలా ఉందో నాకు అర్థం కావడం లేదు. కృష్ణుడు చిరునవ్వుతో అతన్ని చూసి అన్నాడు, నువ్వు బాధ కాదు, నువ్వు భయం కాదు, నువ్వు ఓటమి కాదు. ఆ మాటలు వినగానే భక్తుడు ఆశ్చర్యంగా కృష్ణుని వైపు చూశాడు. తన జీవితాన్ని నిర్వచించుకున్న మాటలన్నీ కృష్ణుడు ఒక్క క్షణంలోనే కూల్చివేశాడు. కృష్ణుడి మాటలు మనవరకు రావడం అదృష్టం. అవే మాటలు ఇంకొకరి జీవితాన్ని తాకితే అది సేవ. ఈ సేవలో మీరు భాగస్వాములు కావాలంటే షేర్ చేయండి. ఈ కథ చదివాక మీ గుండెల్లో కాస్త శాంతి కలిగితే అదే మా ప్రయత్నానికి ఫలితం. ఆ శాంతిని మరొకరి జీవితంలోనూ పంచండి. కృష్ణుడిని నమ్మినవాడు ఎప్పుడూ ఓడిపోడు.
కృష్ణుడు తన వేణువును పక్కన పెట్టి భక్తుడి కళ్లలోకి నేరుగా చూస్తూ అన్నాడు, నువ్వు నిన్ను శరీరంగా భావిస్తున్నావు కాబట్టి నువ్వు చిన్నవాడివి అనిపిస్తోంది. నువ్వు నిన్ను మనసుగా భావిస్తున్నావు కాబట్టి నువ్వు బలహీనంగా అనిపిస్తోంది. కొద్దిసేపు నిశ్శబ్దం నెలకొంది. ఆ నిశ్శబ్దం భక్తుడి లోపల ఎన్నో ఆలోచనలను కదిలించింది. ఆ తర్వాత కృష్ణుడు మళ్లీ అన్నాడు, నువ్వు శరీరం కాదు, నువ్వు మనసు కాదు, నువ్వు ఈ రెండింటినీ చూస్తున్నవాడివి. ఆ మాటలు భక్తుడి గుండెను ఒక్కసారిగా బలంగా తాకాయి. కృష్ణుడు కొనసాగించాడు, నీ శరీరం నిద్రపోతుంది, కాని నువ్వున్నావు. నీ మనసు ఆలోచనలు ఆపేస్తుంది, కాని నువ్వున్నావు. ఆలోచించు, నువ్వెవరు? భక్తుడి కళ్లలో నీళ్లు మళ్లీ ఉప్పొంగాయి. అతని లోపల ఏదో కరుగుతున్నట్టు అనిపించింది. అప్పుడు కృష్ణుడు ఎంతో ప్రేమతో అన్నాడు, నువ్వు నా భాగం, నువ్వు నా శ్వాసలోని శబ్దం, నువ్వు నా సంకల్పంలో వెలిగిన దీపం. ఆ మాటలు విన్న క్షణంలో భక్తుడి శరీరం వణికిపోయింది. ప్రభూ, అప్పుడు నేను ఇంత బలహీనంగా ఎందుకున్నాను అని అడిగాడు. కృష్ణుడు కొంచెం గంభీరంగా కాని కఠినత లేకుండా సమాధానమిచ్చాడు, నీ బలం మరిచిపోయావు కాబట్టి. కృష్ణుడు ఇంకా చెప్పాడు, నువ్వు ఈ లోకానికి వచ్చినప్పుడు భయాన్ని తీసుకురాలేదు, దుఃఖాన్ని తీసుకురాలేదు. నువ్వు తెచ్చుకున్నది ఒక్కటే, అనుభవం. నువ్వు పడిపోయిన ప్రతిసారీ నిన్ను నేనే లేపాను. నువ్వు ఓడిపోయానని అనుకున్న ప్రతిసారీ నేనే నీ పక్కన నిలబడ్డాను. భక్తుడు కన్నీళ్లతో అడిగాడు, అయితే ప్రభూ, నన్ను మీరు ఒంటరిగా వదిలినట్టు ఎందుకనిపించింది? కృష్ణుడు మృదువుగా నవ్వుతూ అన్నాడు, నిన్ను నిజంగా ఒంటరిగా వదిలి ఉంటే ఈ ప్రశ్న అడిగేవాడివా? నేను నిన్ను వదిలిన రోజే నువ్వు నన్ను వెతకడం మొదలుపెట్టావు. ఆ మాటలు భక్తుడి ఆత్మను లోతుగా తాకాయి. కృష్ణుడు చివరిగా అన్నాడు, నేను ఎవరు అని అడిగిన క్షణం నుంచే నీ నిజమైన ప్రయాణం మొదలైంది. ఇక నువ్వు పోగొట్టుకున్నవాడివి కాదు. ఆకాశంలో మళ్లీ వేణుగాన ధ్వని ప్రతిధ్వనించింది. భక్తుడి ముఖంలో శాంతి కనిపించింది. గుండెల్లో ఒక వెలుగు వెలిగింది. కృష్ణుడు లేచి నిలబడి వెళ్ళిపోతూ అన్నాడు, ఇది మొదటి మాట మాత్రమే, నీ లోపల ఇంకా చాలా చెప్పాలి. వేణుగాన ధ్వని మెల్లగా ఆగిపోయిన తర్వాత కూడా భక్తుడి మనసులో ప్రశ్నలు ఆగలేదు. శాంతి అనిపించింది. కాని ఆ శాంతిలోనే ఇంకొక సందేహం పుట్టింది. అతడు మెల్లగా తలదించుకొని కృష్ణుని వైపు చూసి అడిగాడు, ప్రభూ, మీరు నాతోనే ఉన్నారని చెప్పారు, నేను మీ భాగమని చెప్పారు. అప్పుడి కూడా నా జీవితంలో ఎన్ని బాధలు వచ్చాయి? నేను ఎందుకు ఇన్ని పరీక్షలు అనుభవించాల్సి వచ్చింది? ఆ ప్రశ్నలో తిరుగుబాటు లేదు, నిందలేదు, కేవలం అలసట ఉంది, కేవలం నిజాయితీ ఉంది.
కృష్ణుడు కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు. ఆ మౌనం కూడా ఉపదేశంలా అనిపించింది. తర్వాత మెల్లగా అన్నాడు, బాధను శత్రువుగా చూసినంతకాలం నువ్వు దాని అర్థం తెలుసుకోలేవు. బాధ శిక్ష కాదు, బాధ నీ ప్రయాణంలో ఒక గురువు. భక్తుడు ఆశ్చర్యంగా చూశాడు. కృష్ణుడు కొనసాగించాడు, నువ్వు బంగారాన్ని అగ్నిలో వేసినప్పుడు అది కాలిపోతుందా? కాదు, అది మరింత శుద్ధమవుతుంది. అలాగే నువ్వు కూడా. బాధ నిన్ను కాల్చడానికి రాలేదు, నిన్ను వెలిగించడానికొచ్చింది.
భక్తుడి గుండెల్లో ఏదో కదిలింది. అతడు మళ్లీ అడిగాడు, ప్రభూ, కాని నేను చేసిన తప్పుల వల్లేనా ఇవన్నీ? ఇదేనా కర్మ? కృష్ణుడు మెల్లగా నవ్వాడు. కర్మను శిక్షలా భావించడం మనుషుల అలవాటు. కాని కర్మ అనేది న్యాయస్థానం కాదు. కర్మ ఒక జ్ఞాపకం. నువ్వు చేసిన ప్రతి పని నీలో ఒక ముద్ర వేస్తుంది. ఆ ముద్రే నిన్ను తిరిగి వెతుక్కుంటూ వస్తుంది. శిక్షించడానికి కాదు, నేర్పించడానికి. అతడు ఇంకా చెప్పాడు, నువ్వు ఒకే పాఠం పదే పదే నేర్చుకోకపోతే జీవితం అదే పాఠాన్ని వేరే రూపంలో మళ్లీ నీ ముందుకు తీసుకువస్తుంది. అదే నీకు బాధలా అనిపిస్తుంది. కాని నిజానికి అది దయ. ఆ మాటలు భక్తుడిని లోతుగా తాకాయి. అతడు తన జీవితాన్ని గుర్తు చేసుకున్నాడు. మారిపోయిన ముఖాలు, విరిగిన నమ్మకాలు, మళ్లీ మళ్లీ ఎదురైన ఒకే రకమైన బాధలు. కృష్ణుడన్నాడు, నువ్వు ప్రశ్నించని వరకు బాధ వస్తుంది. నువ్వు నేర్చుకున్న క్షణం నుంచే బాధ తన పని ముగించుకుని వెనక్కి వెళ్ళిపోతుంది. భక్తుడు కొంచెం ధైర్యం తెచ్చుకుని అడిగాడు, ప్రభు, నేను మీను నమ్మాను, అయినా భయం ఎందుకొచ్చింది? భక్తుడికి భయం ఉండకూడదని అంటారు కదా. కృష్ణుడు వెంటనే సమాధానం ఇవ్వలేదు. అతని కళ్లలో ఒక తండ్రి చూపు కనిపించింది. భయం రావడం తప్పుకాదు అన్నాడు. భయానికి లోబడటం తప్పు. భయం నీకు వస్తుంది, ఎందుకంటే నువ్వు ఇంకా మనిషివే. కాని ఆ భయాన్ని పట్టుకుని కూర్చుంటేనే అది బంధనం అవుతుంది. కృష్ణుడు భక్తుడి గుండెవైపు చూపిస్తూ అన్నాడు, నన్ను నమ్మడమంటే భయం రాకపోవడం కాదు, భయం వచ్చినా ముందుకు నడవగలగడం. నిన్ను పట్టుకుని నిలబడడం కాదు, నిన్ను నడిపించడానికి నన్ను నమ్మడం. భక్తుడి కళ్లలో వెలుగు మెరిసింది. అతడు అర్థం చేసుకున్నాడు, భక్తి అంటే తప్పించుకోవడం కాదు, ఎదుర్కోవడం. కృష్ణుడు మరింత లోతుగా చెప్పాడు, నువ్వు ఓడిపోయినట్టు అనిపించిన ప్రతిసారీ నిజానికి నువ్వు ఒక భ్రమను కోల్పోయావు. నువ్వు విఫలమయ్యానని అనుకున్న ప్రతిసారీ నిన్ను నువ్వు తెలుసుకునే ఒక పొర తొలగిపోయింది. నువ్వు బాధపడ్డ రోజుల్లోనే నీలోని నిజమైన బలం మేల్కొన్నది. కాని నువ్వు ఆ బలాన్ని గుర్తించకుండా బాధను మాత్రమే చూశావు. భక్తుడి మనసు తేలికపడింది. అతడు మెల్లగా అన్నాడు, ప్రభూ, అప్పుడు ఈ జీవితమంతా పరీక్షలేనా? కృష్ణుడు చిరునవ్వుతో తల ఊపాడు. పరీక్ష అనేది ఓడించడానికి పెట్టేది కాదు, నువ్వు ఎంతవరకు ఎదిగావో నీకే చూపించడానికి పెట్టేది. నేను నిన్ను ఎప్పుడూ నీ సామర్థ్యానికి మించి పరీక్షించలేదు. నువ్వు తట్టుకోగలవని నాకు తెలుసు కాబట్టే ఆ దారిలో నిన్ను నడిపించాను. ఆ మాటలు భక్తుడిని లోపల నుంచే బలంగా నిలబెట్టాయి. కృష్ణుడు చివరగా అన్నాడు, నీ బాధలన్నీ కలిసే నిన్ను నువ్వుగా తయారుచేశాయి. అవి లేకపోతే నువ్వు ఈ ప్రశ్న అడిగేవాడివి కాదు. నేను ఎవరు అని అడగడం మొదలైన క్షణం నుంచే నువ్వు బాధల బందీ కాదు, నువ్వు సత్యాన్వేషకుడివి. వేణుగాన ధ్వని మళ్లీ మెల్లగా గాలిలో కలిసింది.
భక్తుడి ముఖంలో ఇప్పుడు వేదన లేదు. ఒక నిశ్చలమైన అంగీకారముంది, ఒక కొత్త ధైర్యముంది. కృష్ణుడు లేచి నిలబడి అన్నాడు, ఇంకా ఒక విషయం మిగిలింది, నువ్వు ఎలా జీవించాలి అన్నది. కృష్ణుడు చెప్పిన మాటలు భక్తుడి మనసులో ఇంకా మారుమోగుతూనే ఉన్నాయి. బాధలకు అర్థం తెలిసింది, కర్మకు రూపం తెలిసింది. కాని ఇప్పుడు అతని లోపల ఇంకొక ప్రశ్న నిశ్శబ్దంగా నిలిచింది. అతడు తలదించి ఎంతో వినయంగా అడిగాడు, ప్రభూ, ఇవన్నీ విన్నాక కూడా నాకొక సందేహముంది. నేను మిమ్మల్ని నమ్మి జీవించాలి అంటారు, కాని ఆ నమ్మకం అంటే ఏమిటి? నేను ఈ ప్రపంచంలో ఉండి బాధ్యతలు మోసుకుంటూ, భయాలు ఎదుర్కొంటూ మిమ్మల్ని ఎలా నమ్మి జీవించగలను? కృష్ణుడు మెల్లగా నవ్వాడు. ఆ నవ్వులో తండ్రి ప్రేమ ఉంది, గురువు ధైర్యం ఉంది. నన్ను నమ్మడం అంటే అన్నాడు, నువ్వు నీ బాధ్యతలను వదిలేయడం కాదు, నీ ప్రయత్నాలను ఆపేయడం కాదు. నన్ను నమ్మడమంటే ఫలితాన్ని నీ భుజాల మీద మోపుకోకపోవడం. భక్తుడు ఆశ్చర్యంగా చూశాడు. కృష్ణుడు కొనసాగించాడు, ప్రతిరోజూ నువ్వు లేచినప్పుడు ఈరోజు నా శక్తి మేరకు ప్రయత్నిస్తాను, మిగతా దానిని నీకు అప్పగిస్తున్నాను అని ఒకసారి మనసులో చెప్పుకో. అదే నమ్మకం. నీ కన్నీళ్లను దాచిపెట్టడం కాదు భక్తి, నీ కన్నీళ్లతో కూడా ముందుకు నడవగలగడం భక్తి. ఆ మాటలు భక్తుడి గుండెల్లో కొత్త ధైర్యాన్ని నింపాయి. కృష్ణుడు మరింత లోతుగా చెప్పాడు, నువ్వు నిన్ను నువ్వు చిన్నవాడిగా భావించిన రోజే నువ్వు కుంగిపోయావు. కాని నువ్వు నా భాగమని గుర్తుపెట్టుకున్న క్షణం నుంచే నువ్వు ఎప్పుడూ ఒంటరివాడివి కాదు. నువ్వు పడిపోయినప్పుడు నేను నిన్ను ఎత్తే అవసరం లేదు. నువ్వు పడిపోకుండా నిలబెట్టే శక్తిని నీలోనే ఉంచాను. కాని నువ్వు ఆ శక్తిని నమ్మలేదు. భక్తుడి కళ్లలో నీళ్లు మెరిశాయి. అవి బాధ కన్నీళ్లు కాదు, అవి గుర్తింపు కన్నీళ్లు. అతడడిగాడు, ప్రభూ, నా జీవితం పూర్తిగా మారిపోతుందా? కృష్ణుడు తల ఊపుతూ అన్నాడు, బయట జీవితం కాదు, లోపల చూపు మారుతుంది. అదే పెద్ద మార్పు. పరిస్థితులు అలాగే ఉంటాయి, మనుషులు అలాగే ఉంటారు. కాని నువ్వు మాత్రం ఇక వాటికి బానిసవు కావు. నువ్వు స్పందించే విధానం మారుతుంది. అదే విముక్తి. ఆ మాటలు భక్తుడిని స్థిరంగా నిలబెట్టాయి. కృష్ణుడు చివరగా గంభీరంగా కాని ఎంతో ప్రేమతో అన్నాడు, నువ్వు ఎప్పుడైనా నీ విలువను మరిచిపోయినప్పుడు, నీలోని భయాన్ని చూసి వణికినప్పుడు నీకు నువ్వు ప్రశ్న వేసుకో, నేను ఎవరు? ఆ ప్రశ్నే నిన్ను మళ్లీ నా దగ్గరకు తీసుకువస్తుంది. నన్ను బయట ఎక్కడో వెతకవద్దు. నీ శ్వాసలో, నీ నిశ్శబ్దంలో, నీ నిజాయితీలో నేనే ఉన్నాను. ఆకాశంలో వేణుగాన ధ్వని మరోసారి ప్రతిధ్వనించింది. ఈసారి అది ప్రశ్నలా కాదు, సమాధానంలా ఉంది. భక్తుడు తల వంచి కళ్ళు మూసుకున్నాడు. అతడిక ప్రశ్నలు అడగలేదు, ఎందుకంటే సమాధానం అతని లోపలే ఉంది. కృష్ణుడు మెల్లగా అతని పక్కనుండి వెళ్ళిపోయాడు. కాని ఈసారి వెళ్ళలేదు, భక్తుడి గుండెలోనే నిలిచిపోయాడు. ఆ రోజునుంచి భక్తుడి జీవితం మార్చుకోలేదు, కాని జీవితాన్ని చూసే చూపు మారింది. బాధ వచ్చినా అతడు కుంగిపోలేదు, భయం వచ్చినా అతడు ఆగలేదు. ఎందుకంటే అతనికిప్పుడు ఒకే ఒక సత్యం తెలుసు: నేను శరీరం కాదు, నేను భయం కాదు, నేను ఓటమి కాదు, నేను కృష్ణుని భాగం.
ఈ కథ మీ హృదయాన్ని కాస్తైనా తాకితే అది కృష్ణుని మాటలే మీ వరకు వచ్చినట్టే. లైక్ చేసి ఇంకొక భక్తుడి వరకు ఈ వెలుగును చేరవేయండి. ఎవరో ఒకరు ఈరోజు నేను ఎవరు అని లోపల అడుగుతుండవచ్చు. వాళ్లకు ఈ కథ సమాధానం కావచ్చు. షేర్ చేయండి, పుణ్యం మీదవుతుంది.